అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట డిఎస్పి కార్యాలయంలో జిల్లా ఎస్పీ బి. కృష్ణారావు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, స్పాట్ ఆఫ్ యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా లాస్ట్ 3 ఇయర్స్ కేసులన్నీ రివీల్ చేస్తున్నాం. కేసులు పరంగా తగ్గిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్లో జరుగుతుంది. క్రైమ్ రేట్ అండర్ కంట్రోల్లో ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 960 సీసీ కెమెరాలు సపోర్ట్ ఆఫ్ the పబ్లిక్గా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కొన్ని మంచి కేసులు డిటెక్ట్ అవ్వడం జరిగింది. మొబైల్ స్కాన్ డివైజెస్ ద్వారా అపెండెన్స్ క్రైమ్ చేయకుండానే పట్టుకునే అవకాశం ఉంటుంది. డ్రోన్స్ డిఫరెంట్ అకేషన్స్ ని బట్టి దాని వాడడం జరుగుతుంది. కొత్తపేటలో పండుగ ఫెస్టివల్స్ చాలా ప్రశాంతంగా జరిగేలా చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరికీ మంచి పేరు తీసుకొచ్చారు.
తగు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సోఫార్ మనం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 960 CC cameras with the support of the public ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కూడా కొన్ని మంచి కేసెస్ కూడా డిటెక్ట్ అవ్వడం జరిగింది. సో దీన్ని అందరినీ అభినందిస్తూ మరికొన్ని కెమెరాస్ కూడా పబ్లిక్ సహకారంతో పెట్టే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా అఫెండర్ సర్వేలెన్స్ కూడా ఒక సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం చేస్తాము. దీంట్లో ఈ ఎవరైతే సస్పెక్ట్స్ ఉంటారో వాళ్ళందరివి కూడా మనం ఈ ఫింగర్ ప్రింట్స్, ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా అప్లోడ్ చేసుకొని ఎప్పటికప్పుడు మనకి మొబైల్ స్కానర్ డివైసెస్ కూడా రీసెంట్గా మనకి అన్ని సర్కిల్స్లో కూడా ఇవ్వడం జరిగింది. సో నైట్ టైం ఈ సస్పెక్ట్స్ కానీ వీళ్ళు కానీ తిరుగుతూ ఉంటే ఆ మొబైల్ స్కానర్ డివైసెస్ ద్వారా కూడా మనం అఫెండర్స్ని క్రైమ్ చేయక ముందే మనం పట్టుకోగలుగుతాం. సో ఇలాగా టెక్నాలజీని సహాయంతో చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అలాగే డ్రోన్స్ కూడా మనం depending on different occasions and L&O దాన్ని బట్టి దాన్ని కూడా వాడడం జరుగుతూ ఉన్నది. రీసెంట్ టైమ్స్లో మనకి కొత్తపేట సబ్ డివిజన్ తీసుకున్నట్లయితే మనకి పండగ టైంలో ఈ టెంపుల్ ఫెస్టివల్స్ కానీ లేదా రీసెంట్గా అంతర్వేది ఫెస్టివల్ కానీ చాలా స్మూత్గా అందరికీ మంచి పేరు కూడా తీసుకొచ్చారు. అందరూ బాగా కష్టపడ్డారు దాంట్లో. It was a very good effort by the entire district police led by SDPO Kothapeta. So అందరూ సిబ్బంది, ఫోర్స్ ఇన్స్పెక్టర్స్, సిఐస్, ఎస్ఐస్ అందరూ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. సో ఇదే దిశలో ఇంకొంచెం బెటర్గా పబ్లిక్కి అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క కన్సర్న్స్ని అడ్రస్ చేసే విధంగా ముందుకు వెళ్ళే విధంగా చూస్తాము. Thank you.